Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో రోడ్ సైడు బండ్ల మీద ప్రిపేర్ చేసే చిట్టి చిట్టి పునుగుల్ని, అలాగే ఈ పునుగులకి కాంబినేషన్గా వడ్డించే టేస్టీ అండ్ సింపుల్ టమాటో చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో పక్కా కొలతలతోటి చూపించబోతున్నాను. చల్లటి వాతావరణంలో ఇలా పునుగులు వేసి పెట్టారంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. పునుగులు చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో? పైన క్రిస్పీగా ఉంటాయి, అలాగే లోపల చక్కగా సాఫ్ట్గా కూడా ఉంటాయి. చాలా చాలా రుచిగా ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా రోడ్ సైడ్ టిఫిన్ బండ్ల మీద ప్రిపేర్ చేసే చిట్టి పునుగులు అలాగే టమాటా చట్నీ ఒరిజినల్ రెసిపీని మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫస్ట్ మనం పునుగుల పిండిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక గిన్నెని తీసుకొని ఇందులోకి ఒక కప్పు మినపగుళ్ళని వేసుకోండి. మీరు ఇక్కడ తీసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కొలుచుకోవడం కోసం ఒక గిన్నెని కానీ గ్లాసుని కానీ సెట్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి రెండు ముప్పావు కప్పులు, అంటే రెండు కప్పులు అలాగే ఇంకొక కప్పు ముప్పావు కప్పు అనమాట. రెండు ముప్పావు కప్పుల దోసల బియ్యాన్ని కానీ లేదంటే రేషన్ బియ్యాన్ని కానీ వేసుకోండి. రేషన్ బియ్యాన్ని వేసుకున్నారంటే మీకు పునుగులు పర్ఫెక్ట్గా వస్తాయి. అవి దొరకని వాళ్ళు ఏవైనా సరే సోనా మసూరి బియ్యం కూడా వేసుకోవచ్చు. పచ్చి బియ్యాన్ని వేసుకోవాలన్నమాట. ఈ రెండింటిని కూడా శుభ్రంగా కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి మళ్ళీ తిరిగి నీళ్ళని పోసుకొని ఒక ఐదు ఆరు గంటల సేపు నానబెట్టుకోవాలి. సో నేనైతే ఇక్కడ ఐదు గంటల సేపు నానబెట్టిన తర్వాత మీకు చూపిస్తున్నాను, చూసారా చక్కగా నానిపోయాయి కదా. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవడం కోసం మిక్సీ జార్లోకి సరిపడా ఈ బియ్యం పప్పుల్ని వేసేసుకోండి. అలాగే చాలా అంటే చాలా కొద్దిగా నీళ్ళని వీటిని గ్రైండ్ చేసుకోవడానికి యూజ్ చేయాలి. మరీ ఎక్కువ నీళ్ళని వేసేసుకొని పిండిని పలచగా గ్రైండ్ చేసుకోకూడదు అనమాట. మధ్య మధ్యలో మిక్సీని ఆపుకుంటూ అవసరమైతే కొద్ది కొద్దిగా నీళ్ళను వేసుకుంటూ పిండిని కొంచెం తిక్కుగానే గ్రైండ్ చేసుకోవాలి. అలాగే పిండి కూడా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇక నేను మీకు పిండిని గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలన్నమాట. ఇలా ఉంటేనే మీకు పునుగుల పిండి పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. ఒకవేళ పొరపాటుగా పిండి లూజ్ అయింది అనుకోండి, ఏం చేయాలో నేను పునుగులు వేపేటప్పుడు చెప్తాను. సో ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ మెత్తటి పిండిని ఒక గిన్నెలోకి తీసేసుకొని మూత పెట్టేసి కనీసం ఒక పది నుంచి పన్నెండు గంటల సేపు రూమ్ టెంపరేచర్లోనే ఫర్మెంట్ చేసుకోవాలి. పిండిని గ్రైండ్ చేసిన తర్వాత అస్సలు ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, రూమ్ టెంపరేచర్లో మాత్రమే పులియబెట్టుకోవాలి. పది గంటలు మినిమం పులిసిందంటే పిండి మనకి కొంచెం పుల్లగా అయ్యి పునుగులు చాలా రుచిగా వస్తాయి అనమాట.
సో పిండి పులిసేలోపు మీకు నేను చట్నీ రెసిపీని చూపించేస్తాను. చట్నీ కోసం ప్యాన్లోకి రెండు టీ స్పూన్ల దాకా నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పును కూడా వేసుకొని ఒక ముప్పై సెకండ్ల పాటు లో ఫ్లేమ్లో వేయించుకోండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత నాలుగు పొట్టు తీసేసిన వెల్లుల్లి రెబ్బలు, రెండు మూడు వరకు పచ్చిమిర్చిని, మూడు నాలుగు వరకు ఎండుమిర్చిని వేసుకోండి. ఎండుమిర్చిని అలాగే పచ్చిమిర్చిని మీరు తినే కారానికి తగ్గట్టుగా చూసుకొని ఎక్కువ తక్కువ కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసుకొని పచ్చిమిర్చి పైన కొంచెం తెల్ల తెల్లగా వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. సో పచ్చిమిర్చి ఇలా చక్కగా వేగిన తర్వాత మూడు మీడియం సైజులో ఉండే పండిన టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పుని అలాగే కొద్దిగా చింతపండును కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి ఈ టమాటా ముక్కలు బాగా మెత్తగా గుజ్జుగా అయ్యేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఉప్పు వేసుకొని ఉడికించుకున్నారంటే టమాటాలు బాగా మెత్తగా అలాగే తొందరగా మగ్గుతాయి అన్నమాట. సో ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూసారా, టమాటాలు చక్కగా మెత్తగా అయిపోయాయి కదా. ఇలా కొంచెం లిక్విడ్ లాగానే ఉండాలన్నమాట, మరీ గట్టిగా డ్రైగా అయిపోయేంత వరకు ఉడికించుకోకూడదు. ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ టమాటా మిశ్రమాన్ని పూర్తిగా చల్లారనివ్వండి. సో టమాటా మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకొని ఇంక ఇందులో ఏమీ వేసుకోవద్దు, బాగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీని ఒక గిన్నెలోకి తీసుకొని ఇదే మిక్సీ జార్లో ఒక రెండు టీ స్పూన్ల వరకు నీళ్ళని వేసుకొని ఈ నీళ్ళని కూడా ఈ చట్నీలో వేసుకోండి. అలాగే బాగా సన్నగా తరిగిన కొత్తిమీర కూడా కొద్దిగా వేసేసుకొని కలుపుకోండి. అంతేనండి, రోడ్ సైడ్ టిఫిన్ బండ్ల మీద ప్రిపేర్ చేసే చట్నీ రెడీ అయిపోయింది. చాలా సింపుల్ కదా, చాలా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సో మనకి టమాటా చట్నీ రెడీ అయిపోయింది. పది గంటల సేపు పిండి పులిసిన తర్వాత మూత తీసి మీకు చూపిస్తున్నాను చూసారా, పిండి ఎంత చక్కగా పులిసిందో చూడండి. మీకు ఇక దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. పిండి లోపల ఇలా చక్కగా చిన్న చిన్న ఎయిర్ బబుల్స్ లాగా రావాలన్నమాట. అప్పుడే మీకు పునుగులు చాలా చాలా రుచిగా వస్తాయి. ఖచ్చితంగా ఈ విధంగా పిండి పులిసి తీరాల్సిందే మీకు పునుగులు టేస్టీగా రావాలంటే మాత్రం. ఇలా పులిసిన పిండిని గరిటతో ఒకసారి నెమ్మదిగా ఒకే డైరెక్షన్లో కలుపుకోండి. మీరు స్పీడ్ స్పీడ్గా కలిపేస్తే పునుగులు గట్టిగా వచ్చేస్తాయి అనమాట. అందుకని ఒకే డైరెక్షన్లో నెమ్మదిగా కలిపేసుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని అలాగే ఒక టీ స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసుకొని కలుపుకోండి. ఇక ఇందులో వంట సోడా వేసుకోవాల్సిన అవసరం అస్సలు లేదు, ఎందుకంటే పిండి చక్కగా పులిసింది కాబట్టి వంట సోడా వేసుకున్నారనుకోండి మనకి ఈ పునుగులు నూనెను పీల్చేస్తాయి అనమాట. అందుకని వంట సోడా అస్సలు వేసుకోవద్దు. ఒకవేళ మీకు పొరపాటున పిండి అనేది సరిగా పులవలేదు అనిపిస్తే మాత్రం ఒక్క పావు టీ స్పూన్ దాకా వంట సోడా వేసుకొని కలుపుకోవచ్చు. కానీ మినిమం ఒక పది గంటల సేపు పిండి పులిస్తే మాత్రం ఖచ్చితంగా మనం వంట సోడా వేసుకోవాల్సిన అవసరం ఉండదు. సో ఈ విధంగా పిండిని కలుపుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ చూసారా, మనకి పునుగులు వేసుకోవడానికి వీలుగా ఉండాలన్నమాట. సో పునుగులు వేసుకోవడం కోసం పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు పునుగులను ఫ్రై చేసుకోవడం కోసం కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా నూనెను పోసుకొని నూనెను బాగా వేడి చేసుకోవాలి. పునుగులు ఎప్పుడు వేసుకోవాలన్నా కానీ నూనె బాగా వేడిగా ఉండాలన్నమాట. అప్పుడే మీరు పునుగు వేసిన వెంటనే నూనె పైకి తేలుతుంది.
సో ఈ విధంగా నూనె బాగా కాగిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని ఈ విధంగా ఒక సైడ్ నుంచి కొద్దిగా తీసుకొని చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోండి. మీరు చిన్న సైజులో పునుగులు వేసుకుంటే ఇవి డబల్ సైజులో పొంగుతాయి అనమాట. అందుకని చాలా కొద్దిగా పిండిని మాత్రమే ఈ విధంగా పునుగుల్లాగా వేసుకోండి. ఇందాక నేను పొరపాటున గ్రైండ్ చేసుకున్న పిండి పలచగా అయితే ఏం చేయాలో చెప్తానని చెప్పాను కదా. ఒకవేళ మీకు పొరపాటున పిండి పలచగా అయితే పిండిని అదే విధంగా పులయబెట్టేసేయండి. పిండి పులిసిన తర్వాత కొంచెం గట్టి పడుతుంది అనమాట. ఒకవేళ మీకు అప్పటికి కూడా పిండి గట్టి పడలేదు అంటే మీరు పునుగులు వేసుకునే ముందుగా ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా మైదాని కానీ లేదంటే బియ్య పిండిని కానీ వేసుకొని పిండిలో కలుపుకోండి. అప్పుడు మీకు పిండి అనేది స్టిఫ్ గా తయారవుతుంది అనమాట. లేదు అంటే పిండిని ఒక గంట సేపు ఫ్రిడ్జ్ లో పెట్టినా కూడా మీకు పిండి అనేది గట్టిగా వస్తుంది. ఈ రెండిట్లో మీరు ఏదో రకంగా పిండిని కొంచెం గట్టిగా అయ్యే విధంగా చేసుకోవచ్చు. కానీ గ్రైండ్ చేసుకునేటప్పుడు ఇక్కడ నేను చూపించిన విధంగా గ్రైండ్ చేసుకున్నారనుకోండి, ఇంకా ఎక్స్ట్రా ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదనమాట. రోడ్ సైడ్ అయితే ఇదే విధంగా ప్రిపేర్ చేస్తారు. సో ఇలా పునుగులన్నీ కూడా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే వీటిని ఈ విధంగా రౌండ్గా తిప్పుకుంటూ అన్ని పునుగులు కూడా చక్కగా అన్ని వైపులుగా ఎర్రగా వేగేంత వరకు వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటేనే పునుగులు అన్ని కూడా చక్కగా మంచిగా వేగుతాయి అనమాట. సో పునుగులు చూసారా, ఇలా చక్కగా వేగిన తర్వాత వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలా ఒక వాయి పునుగులు తీసిన తర్వాత మళ్ళీ వెంటనే నూనెలో పునుగులు వేసుకోవద్దు. ఒక రెండు నిమిషాల పాటు నూనెను మళ్ళీ బాగా వేడి చేసుకొని ఆ తర్వాత పునుగులను వేసుకోండి. వెంటనే వేసేసారంటే నూనె వేడి అనేది కొంచెం తగ్గుంటుంది అనమాట. అప్పుడు మీకు పునుగులు తొందరగా పైకి పొంగవన్నమాట. అదేవిధంగా షేప్ అవుట్ కూడా అయిపోతాయి. ఒక రెండు నిమిషాల పాటు నూనె మళ్ళీ కాగిన తర్వాత అప్పుడు ఈ విధంగా పునుగులను వేసుకోండి. పునుగులు వేసిన వెంటనే ఈ విధంగా నూనెలోకి పైకి తేలాలన్నమాట. అప్పుడే మీకు పిండి కరెక్ట్గా ఉన్నట్లు, అదేవిధంగా నూనె కూడా కరెక్ట్గా వేడైనట్లు అనమాట. సో ఈ విధంగా మీకు కావాల్సిన పునుగులు వేసేసుకోండి. మీకు కావాల్సిన పునుగులు వేసుకున్న తర్వాత మీకు ఒకవేళ పిండి మిగిలింది అనుకోండి, వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని చక్కగా మీరు నెక్స్ట్ డే కూడా పునుగులు వేసుకోవచ్చు. ఇందులో మనం ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవేమీ వేసుకోలేదు, జీలకర్ర ఒక్కటే వేసుకున్నాం కాబట్టి నెక్స్ట్ డే కూడా చక్కగా ఈ పిండితో పునుగులు వేసుకోవచ్చు. దాదాపుగా ఒక రెండు రోజుల పాటు కూడా ఈ పిండితో పునుగులు వేసుకోవచ్చు. ఇలా చక్కగా పునుగులు అన్ని కూడా వేసేసుకొని ఈ విధంగా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని మనం ప్రిపేర్ చేసిన టమాటో చట్నీతో, అదేవిధంగా మీ దగ్గర ఉంటే పల్లీ చట్నీతో కూడా సర్వ్ చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఒకవేళ ఈ చట్నీ రెసిపీ కావాలి అంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయలు మాత్రం మర్చిపోవద్దే. ఈ పునుగుల్ని తింటూ మధ్య మధ్యలో ఈ ఉల్లిపాయలు తింటేనే ఉంటుందన్నమాట అస్సలు మజా అనేది. సో ఇక్కడ నేను మీకు ఒక పునుగును చూపిస్తున్నాను చూడండి, పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల చక్కగా ఉడికి గుల్లగా వస్తుంది అనమాట. చాలా చాలా రుచిగా ఉంటాయి. మీకు సౌండ్ వినిపిస్తుంది కదా, ఇక్కడ నాకైతే చెప్తుంటేనే మళ్ళీ నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. నేను వెంటనే ఈ పునుగులను ప్రిపేర్ చేసేయాలి. పిండి అయితే రెడీ చేసేసుకున్నాను ఆల్రెడీ. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేసేయండి. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దే. అలాగే మరిన్ని ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే మన పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.